పోయే పరిస్థితి లేదు కానీ ఎంప్లాయీస్ కూడా ఐటీ ఐటి ఐటీ అన్ని కడుతున్నాం చివరికి హాస్పిటల్ పోవడానికి డబ్బులు లేని పరిస్థితి ఉంది ఇదంతా మారాలే నిజంగా మనకు చైతన్యం రావాలి అన్నగారు చెప్పినట్టు చిన్న చేస్తాలకి రావాలంటే ఎవరు లేకపోయారు ఇవంటే కొంచెం ఉద్యోగులు ఉన్నావు अनिशय अनियूं अन बाबु जग्र

సరే <S preachers> <AshELLE> <res> फूर् मुले कुटुंब सब्यून साधन భారత మాజీ ఉప ప్రధాని నిష్కలంక రాజకీయ గీతిజ్ఞుడు బాబు జగ్దీవన్ రామ్ గారి యొక్క నూట పదిహేడవ జయంతి ఉత్సవాన్ని బోడ్పాల్ మున్సిపల్ కార్పొరేషన్ కాలనీ సంక్షేమ సంఘాల సమాఖ్య ఆధ్వర్యంలో మరి నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా ఆ మహనీయుడు యొక్క మరి స్ఫూర్తిని రాబోయే తరాలకు అందే విధంగా మనమందరం కూడా ప్రయత్నం చేయాలి ఎందుకంటే వారు అతి చిన్న వయసులోనే ఈ కుల వ్యవస్థ కూరల నుండి బయటపడడానికి అనేకమైన మరి అతి పిండం నుండే ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి తిరుగుబాటు తత్వాన్ని ప్రశ్నించే తత్వాన్ని అల అలవర్చుకొని ఆ రోజు ఆ వ్యవస్థ మీద పోరాటం చేసినటువంటి వ్యక్తి అట్లాంటి వ్యక్తి కుల వ్యవస్థతోటి పోరాటం చేస్తున్న క్రమంలో మహాత్మా గాంధీని కలవాలంటేనే చాలామందికి సమయం దొరకదు ఆ సమయం సత్యాగ్రహం స్వతంత్ర సంగ్రామం జరుగుతున్నటువంటి కాలంలో ఆయన కలవడం అనేది అసాధ్యం కాబట్టి అట్లాంటి వ్యక్తిని ఆకర్షించే విధంగా బాబు జగన్ రామ్ ఉద్యమాలను మరి చూసి వారు స్వయంగా వారే వారిని కలవాలనే ఆకాంక్షను వెళ్లిముచ్చి అప్పుడున్న రాజేంద్ర ప్రసాద్ గారిని వారి దగ్గరికి పంపించి వారిని తన వద్ద పిలిపించుకొని కాంగ్రెస్ పార్టీలో పనిచేయమని వారు మరి ఆహ్వానించడం జరిగింది అప్పటి నుంచి అనేక ఉద్యమాల్లో పాల్గొని వారు చాలా సంవత్సరాలు జైలు జీవితం గడిపినటువంటి వ్యక్తి బాబు చెప్తున్నారు ఆ తర్వాత స్వతంత్ర భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి నెహ్రూ క్యాబినెట్లో కార్మిక శాఖ మంత్రిగా వారు పనిచేయటం జరిగింది కార్మిక చట్టాలను పటిష్టవంతంగా అమలు చేసే విధంగా వారు పనిచేయటం జరిగింది అదేవిధంగా వ్యవసాయ వ్యవసాయ మరి ఉత్పత్తులు తగ్గినప్పుడు హరిత విప్లవం తీసుకురావడం కోసం ఓన్లీ బాబు జగజీవన్ రామ అయితేనే బాగుంటుందని చెప్పేసి ఆ రోజు ఎవరుగా గారి ఆలోచించి ఆయనను వ్యవసాయ శాఖ మంత్రిగా నియమించడం జరిగింది అప్పుడు ఆయన విభిన్న కోణాలను కూడా ఆలోచించి అనేక వంగడాలను దిగుమతి చేసుకొని మరి ఆ రోజున గోడౌన్లలో అత్యధిక ధాన్యాన్ని పండించినటువంటి ఘనచరిత్ర కూడా వారి ఆధ్వర్యంలో జరిగింది ఎప్పుడైతే పాకిస్తాన్తో యుద్ధము జరిగే క్రమంలో మన రక్షణ శాఖ మంత్రిగా నియమించడం జరిగింది ఇట్లా ఏ విజయాన్ని అయినా సునాయసంగా మరి అతనికి ఉన్నటువంటి తెలివితేటలతోటి అప్పటికప్పుడు తీసుకునే నిర్ణయాలతోటి తీసుకునే గుణంతో సైన్యాన్ని ఏ విధంగా ముందుకు నడిపించాలని ఒక దిశానిర్దేశం చేసిన వ్యక్తిగా ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్బై ఒక్కటిలో పాకిస్తాన్తోని యుద్ధంలో విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి బాబు జగదీవన్ రావు అట్లాంటిది పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జనతా పార్టీ గవర్నమెంట్లో ఆయన వారితో ఉప ప్రధానిగా పనిచేసింది కానీ ఆయన ప్రధానమంత్రి అయ్యే అవకాశాన్ని కూడా అప్పుడు అప్పుడు ఉన్నటువంటి మరి పెద్దలు దాన్ని ఆయన కుల వ్యవస్థ కారణంగానే కులా కారణంగానే ఆయనను ప్రధానమంత్రిగా కూడా చేయకుండా రాకుండా అడ్డుకోవడం కూడా జరగడం అని చాలా బాధాకరం మనమందరము ఈరోజు ఆ బాణీయుల చరిత్రను మనం అందరం అర్థం చేసుకోవాలి రాబోయే తరాలకు మన పిల్లలకు మనమందరం కూడా ఆ బానీయుల చరిత్రలు పూలే పూలే కానీ సావిత్రిబాయి పూలే కానీ మహాత్మా పూలే కానీ అంబేద్కర్ కానీ మరి పెరియార్ రామస్వామి నాయకర్ కానీ శావు మహారాజు కానీ అనేక మంది చరిత్రలో మనం అందరం కూడా రా రాజా రామ్మోహన్ రాయ కానీ కందుకూరి వీరేశలింగపంతులు కానీ వీళ్ళందరూ కూడా ఈ సమాజం కోసం ఈ సమాజం సుభిక్షంగా ఉండడం కోసం వారందరూ కూడా తమ జీవితాలనే బలంగా పెట్టినటువంటి వ్యక్తులు మనం ఆ చరిత్రను మనం భావించాలని చెప్పాలి వాళ్ళని బోధించాలి వాళ్ళకు కూడా ఒక సంఘ సంస్కర్తలుగా తీర్చిచ్చిందే విధంగా మనం అందరం కూడా వాళ్ళను తయారు చేయవలసిన బాధ్యత మన మీద ఉంది అని చెప్పి తెలియజేస్తూ వాడు మరొక్కసారి జన్మదిన సందర్భంగా శుభాకాంక్ష తెలియజేస్తూ సెలవు రాపోలు రాములు అన్నగారి ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఇవాళ బాబు జగజ్జీవన్ రావు యొక్క జయంతి వేడుకలు నూట పద్దెనిమిది నూట పదిహేడవ జయంతి వేడుకలను ఇంత చక్కగా ఇవాళ మనము జరుపుకున్నందుకు చాలా సంతోషకరము బాబు జగజ్జీవన్ రావు అనేటటువంటి మహానీయులు నానా రకాల ఉద్యమాలు చేసి తర్వాత అన్ని విధాలుగా పాఠశాలలోనైతేనేమి కుటుంబ పరంగా అయితేనేమి రాజకీయ రంగ ప్రవేశంలోనైతేనేమి రకరకాల రాజకీయాలలో ఎన్నో కష్టాలని ఎదుర్కొని అతను రాజకీయ రంగంలో ఎన్నో ఉద్యమాలు చేపట్టి అతని అలా ఇంత గొప్ప స్థాయిని మనకు సంపాదించి ఇచ్చినటువంటి ఈ మహానీయుల యొక్క జయంతి వేడుకలను మనము ఇంత ఘనంగా జరుపుకుంటున్నాము బాబు జగజ్జీవరావు గారు ఇంతకుముందు అన్నగారు చెప్పినట్టు ప్రతి రంగాలలో స్టూడెంట్ టెన్ ఇయర్స్ అప్పటి నుండి కూడా ఆయన ఎదుర్కొన్నటువంటి రకరకాల సమస్యల మీద ఇంతకుముందు అన్నగారు మాట్లాడారు నిజంగా కూడా అంత గొప్ప మహనీయుని యొక్క జన్మదిన వేడుకలు ఇవాళ మనమందరము ఇక్కడ ఈ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరుపుకుంటున్నందుకు చాలా సంతోషకరము అదేవిధంగా ఈ యొక్క నాయకులు ఎవరైతే చిరస్మరణీయులుగా చరిత్ర నిలిచిపోయినటువంటి గొప్ప మహనీయులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా మనము ఎప్పటికప్పుడు స్మరించుకుంటూ వస్తున్నందుకు మనమందరం కూడా నిజంగా వాళ్ళకి శిరస్సు వంచి కృతజ్ఞతలు చెప్పాలి అదేవిధంగా బాబు జగజ్జీవన్ రావు యొక్క వేడుకలు నూట పదిహేడవ వేడుకలలో ఇక్కడ బోడుపల్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మనందరం గ్యాదర్ అయ్యి మనందరము ఇవాళ ఇంత చక్కటి ప్రోగ్రాముని ఈ యొక్క ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరుపుకుంటున్నందుకు